Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి kajuprawnscurry. దానికి మనకి కావాల్సినవి ఒక అల్లం, ఒక ఆనియన్, ఇంకా కొంచెం జింజర్, ఇంకా దాల్చిన చెక్క వచ్చేసి రెండు కావాలి. అది మనం మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఉంటుంది. దాని తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేనైతే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ప్రాన్స్ని అయితే తీసుకున్నాను. బాగా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కొంచెము కళాయి పెట్టుకోవాలి. దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఏదైతే మనకి ప్రాన్స్ ఉన్నాయి కదా అవి వేసుకొని కొంచెం అందులోంచి వాటర్ వచ్చేస్తున్నప్పుడు వరకు మనం అది ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి దాన్ని తీసేయాలి. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత మనం తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత మనం కొంచెం ఆయిల్ వేసుకొని మనకి కాజు ఉంటుంది కదా, అది ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మనం దీన్ని కూడా పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లోని మనం ఆనియన్స్ వేసుకోవాలి. నేను వచ్చేసి టూ ఆనియన్స్ తీసుకున్నాను పెద్దవి. సో ఈ ఆనియన్స్ వచ్చేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి టూ స్పూన్స్. తర్వాత కాజు పౌడరు కూడా టూ స్పూన్స్ వేసుకోవాలి. నేనైతే కాజుని ఇంట్లో గ్రైండ్ చేసేసుకొని పౌడర్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట ఒక స్పూను. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులో కొంచెం సరిపడినంత కారం వేసేసుకోవాలి, కొంచెం పసుపు వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ వేసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. తర్వాత సాల్ట్ కూడా ముందే వేసేసుకోవాలన్నమాట. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత ఇవి బాగా బాయిల్ అయ్యి అవ్వాలన్నమాట. అయిన తర్వాత మనం ప్రాన్స్ ఉంటాయి కదా, ప్రాన్స్ని ముందే ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇందులో చికెన్ మసాలా కానీ, మటన్ మసాలా కానీ, గరం మసాలా కానీ ఏదైనా అవని ఒక వన్ స్పూన్ వరకు వేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఉడికించుకున్నామంటే మనకి ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోతుంది.
చూసారు, ఇలా టెన్ మినిట్స్ తర్వాత ముక్క బాగా ఉడుకుతున్న తర్వాత ఇందులో కాజు మనం ఫ్రై చేసుకున్నాం కదా, లాస్ట్లో ఇంకా దించేస్తాను అన్నప్పుడు కాజు వేసుకోవాలి. తర్వాత కొరియాండర్ లీవ్స్ ఉంటాయి కదా, కొత్తిమీర, అవి కూడా వేసేసుకొని ఇలా కలుపుకుంటే యమ్మీ అయిన మనకి కాజు ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది దేనికైనా బాగుంటుంది అన్నమాట. మీరు ఇంట్లో ట్రై చేసుకోండి. తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.